హలో అండి, అందరికీ నమస్కారం. 2025 పొలిపాడ్యమి ఏ రోజున వచ్చింది? ఎన్ని వత్తుల దీపాలను వెలిగించి వదలాలి? 31, 33, 35. అరటి డొప్పలు లేకపోతే ఏం చేయాలి? ఈ రోజున నాన్ వెజ్ తినవచ్చా? తులసి కోట లేనివారు ఏం చేయాలి? పొలిపాడ్యమికి ఆనవాయితీ ఉండాలా? ఈ రోజు కుదరకపోతే మరల ఎప్పుడు వెలిగించాలి? ఇంట్లో వాళ్ళు నిద్రపోతున్నప్పుడు పూజ చేయవచ్చా? పొలిస్వర్గం లేదా పొలిపాడ్యమి ఎలా జరుపుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక మాసం నెల పొడవునా 30 రోజులు కూడా ప్రాతకాలంలోనే నిద్రలేవడం, ఆకాశంలో నక్షత్రాలు ఉండగానే కృతిక దీపాలు వెలిగించడం, అలానే కార్తీక సోమవారాలు, కార్తీక పౌర్ణమి, ఏకాదశి ఇటువంటి పర్వదినాలలో చక్కగా ఉపవాసం ఉండడం, ప్రతిరోజు సాయంత్రం శివాలయానికో విష్ణు ఆలయానికో వెళ్ళి ఆకాశ దీపాన్ని దర్శించడం, కార్తీక స్నానాలు, దానాలు ఇటువంటివన్నీ పాటిస్తుంటారు. వీటన్నింటినీ ఆచరిస్తున్న స్త్రీలకు సహజంగా ఆటంకాలు వస్తాయి. ఆ 4 రోజులు చేయలేకపోయామని బాధ కలగడానికి అవకాశం ఉంటుంది. ఆ 4 రోజులు కూడా దీపాన్ని పెట్టిన పుణ్యాన్ని పొందడానికి ఏర్పాటు చేసిన ప్రక్రియే ఈ పొలిపాడ్యమి. శ్రద్ధ కలిగిన వారికి మాత్రమే పరమేశ్వరుడు అనుగ్రహిస్తాడు అని చెప్పేటటువంటి అత్యంత ప్రధానమైన అంతర్యం కూడా ఈ పొలి స్వర్గంలో మనకు కనపడుతుంది. పొలిపాడ్యంని ఎలా జరుపుకోవాలి? ఇలా జరుపుకున్నట్లయితేనే ఈ కార్తీక మాస పుణ్యమంతా పొందగలుగుతాము అని చెప్పుకునే అంశాలు ఏమి ఉన్నాయి అనేది ఇప్పుడు గమనించే ప్రయత్నం చేద్దాం. పొలిపాడ్యమిది మార్గశిర మాసంలో పాడ్యమి తిథి ఉన్న రోజు జరుపుకుంటాం. అంటే కార్తీక మాసం మరుసటి రోజు 2025 పొలిపాడ్యమి ఏ రోజున వచ్చింది? 2025 నవంబర్ 21వ తేదీ శుక్రవారం రోజున పొలిపాడ్యమి వచ్చింది. పాడ్యమి తిథి 2025 నవంబర్ 20 గురువారం ఉదయం 10:40 నుంచి నవంబర్ 21 శుక్రవారం మధ్యాహ్నం 12:37 వరకు పాడ్యమి తిథి ఉంటుంది. దీపాలను వదలవలసిన సమయం 2025 నవంబర్ 21 శుక్రవారం ఉదయం 6 గంటల లోపు, అంటే సూర్యోదయానికి కంటే ముందుగానే దీపాలను వదలాలి. పొలిపాడ్యమి పూజా విధానం: ఆకాశంలో నక్షత్రాలు ఉండి సూర్యోదయం కాకముందే ఇంట్లో ఉండే తులసమ్మ దగ్గర ఆవు పేడతో అలకాలి. కుదరకపోతే ఆవు పేడ పిడకలు దొరుకుతాయి కదా, వాటిని నీటిలో కలిపి చల్లాలి. ఆవు పేడతో అలికిన తర్వాత బియ్యం పిండితో పద్మం, స్వస్తిక్ చక్రం, శంఖం, కృష్ణ పాదాలు ముగ్గులు వేయాలి. ముగ్గులో పసుపు కుంకుమలు వేసి తులసమ్మకు యథాశక్తిగా పూజ చేయాలి. తులసి కోట దగ్గర చక్కగా దీపాలు పెట్టండి. తులసికి నీరు పొయ్యండి. కాస్త పసుపు కుంకుమ గంధంతో అలంకరించండి. తులసి చెట్టు మొదట్లో వెయ్యకూడదు, కాండానికి రాయండి. ఆ తర్వాత అగరవత్తులు వెలిగించి దీపాలు చూపించి నైవేద్యం నివేదించి లక్ష్మీనారాయణకు నమస్కారం చేసుకోండి. ఆ తర్వాత మంగళహారతి ఇచ్చేయండి. తులసి అష్టోత్తరం, కార్తీక దామోదర అష్టోత్తరం పఠించాలి. తులసి కోట లేనివారు ఇంటి బయట ఈశాన్యమూల లేదా పూజ మందిరంలో ఈ పూజను ఆచరించాలి. కార్తీక మాసమంతా దీపారాధన చేసిన పుణ్యఫలం కలగడానికి గాను మొత్తం 33 ఒత్తులను తులసికోట దగ్గర వెలిగించాలి. 33 ఒత్తులే ఎందుకు అంటే కార్తీక మాసంలో ఉండే 30 రోజులకు గాను 30 ఒత్తులు, తిథులు హెచ్చు తగ్గులను గాను ఒక ఒత్తి మిగిలిన 2 ఆ రోజులు వెలిగించవలసిన దీపాలు మొత్తం 33 దీపాలు. 33 కోట్ల దేవతలు మనకు ఉన్నారు అని ప్రతీకగా 33 దీపాలు వెలిగిస్తారు. చెరువులు, నది దగ్గరలో ఉన్నవారు అక్కడికి వెళ్ళి అరటి డొప్పల్లో దీపాలు విడిచిపెట్టాలి. చెరువులు, నదులు లేనివారు ఇంట్లో ఇత్తడి పళ్ళెంలో నీరు పోసి అరటి డొప్పల్లో దీపాలు వెలిగించి దాన్నే చెరువుగా భావించి విడిచిపెట్టాలి. అరటి డొప్పలు దొరకకపోతే కొబ్బరి చిప్పలో కానీ, తమలపాకులో కానీ, జిల్లేడు ఆకులో కానీ దీపాలను వదలాలి. తర్వాత చేతితో అక్షింతలు పట్టుకొని పొలి స్వర్గం కథ చెప్పుకొని కొన్ని అక్షింతలు తులసమ్మకు వేసి కొన్ని మన తల మీద వేసుకోవాలి. ఈ పూజను ఆచరించడానికి ఆనవాయితీ అవసరం లేదు, ఎవరైనా చెయ్యవచ్చు. ఈ రోజున నాన్ వెజ్ తినడం అస్సలు చెయ్యకూడదు. ఇంట్లో వాళ్ళు నిద్రపోతున్నప్పుడు పూజ చెయ్యవచ్చా అంటే సాధారణంగా తులసి కోట బాల్కనీలో బయట ఉంటుంది కనుక అక్కడ శుభ్రం చేసుకొని పూజ చేయవచ్చు. ఇంట్లో వాళ్ళు నిద్ర లేవరు అనుకున్నప్పుడు ఇలా చేసుకోండి, అంతేకాని మనసును కష్టపెట్టకూడదు. ఈ రోజు కుదరకపోతే మళ్ళీ ఎప్పుడు వెలిగించాలి అంటే మళ్ళీ వచ్చే సంవత్సరమే ఈ పొలిపాడ్యమి దీపాలను వెలిగించాలి. మన తృప్తి కోసం నవంబర్ 20 పాడ్యమి తిథి ఉంది కనుక ఆ రోజు సాయంత్రం దీపాలను వెలిగించుకోవచ్చు. పొలిపాడ్యమి పూజను ఆచరించి కార్తీక మాసమంతా దీపారాధన చేసిన పుణ్యాన్ని సంతరించుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.